ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు బాలుడుగా ఉన్న సమయంలో కాళీయ అనే నాగుపాము యమునా నదిలో నివాసాన్ని ఏర్పరచుకుంది. ఆ పాము చిందించే విషంతోటి యమునా జలం కలుషితం అయింది. విషపు వేడికి నీళ్లు మరుగుతూ నదిపై ఎగిరే పక్షులకు హాని కలిగింది.
కూడా
ఆ వేడి సెగగాలులకు తట్టుకోలేక పక్షులు నదిలో పడి చనిపోసాగాయి. ఆ నదిలోకి దిగిన పశుపక్షాదులను, జనులను ఆ కాళీయ సర్పం తినేస్తూ ఉండేది. అన్నిటికీ జీవనాధారమైన ఆ నదిలోకి దిగాలంటే భయపడిపోతూ ఉండేవారు. ఇది చూసిన బాలకృష్ణుడు మనస్సు ఆర్ద్రమైంది. కాళీయుని కోరల్లో నుంచి పశుపక్షాదులను అందరినీ కాపాడాలి అనుకున్నాడు. యమునా జలాన్ని మంచినీటిగా మార్చాలి అని అనుకున్నాడు. వెంటనే శ్రీకృష్ణుడు యమునా నదిలోకి దూకాడు. ఒడ్డున ఉన్న గోపబాలికలు, యశోదమ్మ అందరూ కంగారు పడ్డారు. కాళీయ సర్పం శ్రీకృష్ణుణ్ణి తన పొడవాటి శరీరంతోటి చుట్టేసింది. కృష్ణుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు.
శ్రీ
కృష్ణుడి ఆకృతి పెరగటంతోటి కాళీయ సర్పం పట్టు విడిపోయి కోపంతో బుసలు కొట్టింది. కృష్ణుడు కాళీయుని నూరు పడగలపైకి ఎక్కి నృత్యం చేయసాగాడు. శ్రీకృష్ణుడు ఒక్కొక్క పడగ మీద లంఘిస్తూ కాళీయ మర్దనం చేస్తుంటే కాళీయుడు తగ్గిపోయాడు. పడగలు దెబ్బతిన్నాయి. రక్తం ధారలు కట్టింది. కాళీయుడు పశ్చాత్తాపానికి లోనయ్యాడు. శ్రీకృష్ణుణ్ణి శరణు వేడాడు. కాళీయుని భార్యలు కూడా కృష్ణుడి పాదాలపై పడి క్షమించమని కోరారు. కృష్ణుడు దయతోటి కాళీయుణ్ణి వెంటనే యమునా నది వదిలి వెళ్లి రమణక ద్వీపాన్ని చేరుకోమన్నాడు. శ్రీకృష్ణుడు కాళీయ పడగలపై నుండి నాట్యం చేస్తూ యమునా నది పైకి వచ్చాడు. యశోదమ్మ, గోపబాలురు కృష్ణునికి ఏమీ కాలేదు అని ఊపిరి పీల్చుకున్నారు. కాళీయుడు శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించి కుటుంబ సమేతంగా యమునను వదిలి వెళ్ళాడు. యమునా జలం పవిత్రమైంది. అందరూ ఆనందించారు. కాళీయుడి విష వాయువుల నుంచి విముక్తిని పొందారు. రాహు కేతువుల వల్ల కలిగే నాగదోషం, కాలసర్పదోషం వల్ల ఇబ్బందులు ఎదుర్కొనేవారు, వివాహం కానివారు, వివాహం జరిగి వైవాహిక జీవితంలో ఇబ్బంది పడుతున్న దంపతులు, జీవితంలో అభివృద్ధి లేని వ్యక్తులు, ఆటంకాలు చిక్కులు ఏర్పడుతున్న వ్యక్తులు, వివిధ విష రోగాలతోటి ఇబ్బంది పడుతున్న వ్యక్తులు, గ్రహాల ప్రతికూల ప్రభావాలు ఎదుర్కొంటున్న వ్యక్తులు శ్రీమద్ భాగవతం దశమ స్కందంలో ఉన్నటువంటి కాళీయ మర్దన ఘట్టాన్ని స్వామివారు కాళీయ మర్దనం చేసినటువంటి చిత్రపటం పూజ గదిలో ఉంచాలి.
నలభై ఒక్క రోజులు.
కాళీయ మర్దనం కథను ప్రతిరోజు చదువుకొని నచ్చిన నైవేద్యాన్ని పెట్టాలి. ఈ విధంగా చేయటం వల్ల కాలసర్పదోషం, నాగదోషాలు అన్నీ తొలగిపోతాయి. శ్రీకృష్ణుడు కాళీయ మర్దనం చేసినటువంటి రూపును బంగారంలో కానీ వెండిలో కానీ ఉంగరంగా ధరించాలి.